శాసనమండలి ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైంది. సమావేశమవుతూనే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణపై ఒక ప్రకటన చేశారు. రాష్ట్ర ప్రజల మనోభావాలకు అద్దం పట్టేలా రూపొందిన తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ ఉత్సవాలకు అన్ని పక్షాలు కలిసి రావాలని కోరారు. మహాకవి దాశరథి రచించిన నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న కవితా పంక్తులను గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర సచివాలయం సాక్షిగా చేత పంటకంకులు, పచ్చని తెలంగాణకు గుర్తుగా ఆకుపచ్చ చీర, ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా బిగించిన పిడికిళ్లతో కూడిన పీఠం మొత్తంగా తెలంగాణ జాతి అస్తిత్వం, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా రూపొందించినట్లు పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి చేసిన ప్రకటనపై శాసనమండలిలో అన్ని పక్షాలు హర్షం వ్యక్తం చేసి ఏకగ్రీవంగా మద్దతు పలికాయి. అధికారపక్ష సభ్యులు జీవన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా రూపొందిందని పేర్కొన్నారు. మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ నాటి యూపీఏ అధ్యక్షురాలు సోనియాగాంధీ 2009లో ఇదే రోజున ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు అంగీకరిస్తూ ప్రకటన చేయటం రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియకు నాంది అయిందని పేర్కొన్నారు. సోనియాగాంధీ జన్మదినం నాడు పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రదాతకు శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. సభ్యులు నర్సిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సాధారణ మహిళ రూపంతో సరిపోయేలా తెలంగాణ తల్లి విగ్రహం రూపొందిందని, రాష్ట్ర సంస్కృతికి అద్దం పడుతుందని అన్నారు. రఘోత్తమరెడ్డి, ఏవీఎన్ రెడ్డి, తీన్మార్ మల్లన్న సహా పలువురు సభ్యులు ఈ చర్చలో పాల్గొన్నారు. అనంతరం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఈ రోజుకు ప్రత్యేక స్థానముందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సోనియాగాంధీ అంగీకరిస్తూ ప్రకటన చేయటం ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిందని చెప్పారు. తెలంగాణ తల్లి విగ్రహంలోని అభయహస్తం ప్రజలందరికీ ఆశీర్వాదం అందిస్తున్నట్లుగా భావించాలని పేర్కొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు చొరవ చూపిన ప్రభుత్వాన్ని అభినందించారు. అనంతరం శాసనమండలిని వచ్చే సోమవారం అనగా 16వ తేదీ వరకు వాయిదా వేస్తున్నట్లు చైర్మన్ ప్రకటించారు.